ఇప్పుడు మామూలుగా మనం ఈ పెస్టిసైడ్స్ ఇవి వాడితే ఒక కొంత కొంత లిమిట్ పీరియడ్ వరకే ఏసీలో పెట్టుకోగలుగుతాం. తర్వాత రంగు మారే అవకాశం ఉంది, తెలపరు వచ్చే అవకాశం ఉంది, రంగు తగ్గింది. ఈ మందులు అన్నీ కూడా ఉన్నాయి ఏసీలో, కానీ అట్నే కలర్ మెయింటైన్ చేస్తూ ఉన్నాయి, బాగుంది.
ఎకరాకి నాకు మూడు లక్షలు ఖర్చులు పోగా మూడు లక్షలు మిగిలింది.
పోయిన సంవత్సరం వాడినా, ఈ సంవత్సరం వాడినాం. ముప్పై గుంటలకు కేజీ రకం ఇరవై క్వింటాలు అయింది. తాగే ఒక క్వింటా అవుతుంది అంతే.
ఈ మందు కొడితే అసలు ముడత రాదండి. ఇది కొడితే ముడత లేదు. అవి కొడితే రెండు రోజులు మళ్ళీ మూడో రోజు ముడతాయి.
లాస్ట్ వరకు కూడా మాకు తమలపాకు లెక్కనే ఉండే పోయిన సంవత్సరం ఇవే మందులు కంటిన్యూ వాడాం కదా, అసలు ఎప్పుడు చూసినా ఇక మల్లెపూ తోట ఉన్నట్టే ఉండేది.
మామూలు మందు వాడిన వాళ్ళే ఎకరానికి ఐదు ఆరు కంటే ఎవ్వరిది ఎక్కువ రాలేదు.
ఈసారి కొత్త వచ్చినారా?
పోయిన సంవత్సరం మాకు అందలే, అంత ముందు సంవత్సరం వచ్చింది.
వాడినారా?
అంతకుముందు
పోయిన సంవత్సరం బాగా కావాలని మాకు తెలియదు.
అది లాస్ట్కి ఫోన్ చేస్తే రేపు రామన్నారు, కానీ ఆ రోజు బంద్ చేశారు, మాకు రావద్దని చెప్పారు. అయిపోయింది.
మామూలు మందు వాడిన వాళ్ళే ఎకరానికి ఐదు ఆరు కంటే ఎవ్వరిది ఎక్కువ రాలేదు.
ఈసారి
అదే మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి బాధిస్తూనే ఉన్నాం. అది ఇంకా దీనికంటే డోసు అదే ఎక్కువ అయిపోతుంది, దానికి డబ్బులు దానికి ఎక్కువ అయిపోతుంది.
అది పదిహేను వందలు ఇరవై వందలు అయింది అది మందే రాదు.
ఇది మ్యాక్సిమం మనం ఎనిమిది రోజులు ఒకసారి కొట్టుకునేటోళ్ళం.
పదిహేను వందలు అంటే దాని ఏ మందులు ఒకటే మందు ఉంటుంది కదా, ఒకటే మందు ఉంటుంది.
ఒకటే మందు, పురుకైనా ఒకటే మందు కొట్టాలి,
ముడత అనేసి ఇస్తుంది కానీ గ్రోత్ కదా అయ్యింది కదా. గ్రోత్ మళ్ళీ కొనాలంటే అది దాని మందు పైసలు కావాలి దానికి.
మళ్ళీ కావాలి, దానికి మళ్ళీ కావాలి,
మనది అంటే కాదు కదా, పంతొమ్మిది వందలకి నీ గ్రోత్కి, పూతగాతకి, దోమకి, ముడతకి అన్నీ
మొత్తం
అన్నిటికీ.
వచ్చేసి కదా.
ఈ మందు కొడితే అసలు ముడత రాదండి. ఇది కొడితే ముడత లేదు. అవి కొడితే రెండు రోజులు మళ్ళీ మూడో రోజు ముడతాయి.
లాస్ట్ వరకు కూడా మాకు తమలపాకు లెక్కనే ఉండే పోయిన సంవత్సరం ఇవే మందులు కంటిన్యూ వాడాం కదా, అసలు ఎప్పుడు చూసినా ఇక మల్లెపూ తోట ఉన్నట్టే ఉండేది. పోయిన సంవత్సరం
లాస్ట్ ఇరవయో తారీఖు ఏప్రిల్ ఇరవై రోజు ఇచ్చారు కదా, మేము ఏప్రిల్ పద్దెనిమిది పదిహేడో తారీఖు రోజు అడిగాం, ఫోన్ చేసాం, రమ్మని చెప్పి అన్నారు. మార్నింగ్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే మళ్ళీ ఇక అయిపోయింది, ఇక రావద్దని చెప్పినట్టు అయిపోయింది.
ఈ సంవత్సరం మరి ముందే
ఈ సంవత్సరం అట్లా కాదు, ఇక ముందు ముందు. అందుకే ఇప్పుడు ఏప్రిల్ పదిహేను దాకా టైం ఉన్నా కానీ ఇప్పుడు వచ్చేసినాడు.
పద్దెనిమిది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్ పోయిన సంవత్సరం మేము. మేము పద్దెనిమిది ఎకరాలు తోట బాగానే వచ్చింది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు దాకా దిగుబడులు వచ్చినాయి, బాగున్నాయి. అందుకని ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ ఇప్పుడు ఇరవై రెండు ఎకరాలకు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాం.
అక్కడ మందులు అయితే నాలుగు.
అక్కడ మందులు అయితే నాలుగు రోజులకు ఐదు రోజులకు కొట్టాలా, కొట్టినా కూడా ఈ పని చేసిందో లేదో, మళ్ళీ అది పని చేయకపోతే ఇంకో మందు ఎమ్మటే పోయి తీసుకొట్టాలా. ఇది మంది పని చేయిందనే డౌట్ లేదు కదా. మనం ఖచ్చితంగా ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు డోసు కరెక్ట్ కొట్టినామంటే ఇంకా దానికి వెళ్ళి చూడాల్సిన పని కూడా లేదు.
అంత బాగున్నాయి.
ప్రత్యేకించి పూత మాగుడికి, పూత రాలటానికి, గోడ రాలటానికి ఇవి ప్రత్యేకించి కొట్టే పని లేకుండా మనం ఇచ్చే పొన్నూసు మందుల్లోనే మొత్తం కవర్ అవుతుందండి కొట్టుకోవడానికి.
ఒకటే.
అక్కడ మనం తీసుకున్న మందులకైతే ప్రత్యేకించి పూత రావడం కోసం, కాయ మచ్చపోవటం కోసం, మళ్ళీ తర్వాత కొ- కొమ్మ కొమ్మ కుళ్ళుడు ఇలాంటి తెగుళ్ళకి కూడా మనం ప్రత్యేకంగా కొట్టుకోవడం రిస్క్ ఎక్కువ అవుతుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఈ మన మందులు కొడితే చాలా పెట్టుబడి తగ్గుతుంది, రిస్క్ తక్కువ ఉంది. రోజు రోజు రెండు రోజులు మూడు రోజులు కొట్టే కన్నా ఇది ఎనిమిది రోజులకి కొట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం చాకిరీ తగ్గుతుంది. మనం ఎకరం వేసేవాడు రెండు ఎకరాలు వేసుకోవచ్చు, అట్లా బాగా బెటర్గా ఉంది.
ఈ సంవత్సరం నాకు పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చింది నాటి డబ్బి. పద్దెనిమిది ఎవరు తీయలేదు అక్కడ, ఎవరు తీయలేదు సార్ అసలు నా పంట ఎవరు తీయలేదు.
అదే అడుగుతున్నా, నాటు డబ్బినే.
నాటి డబ్బి నంబర్ వన్ ఫోటోలతో సహా ఉన్నాయి.
ఆ,
నంబర్ వన్ కలర్ ఎవరు రాలి మా ఊరిలో ఆశ్చర్యం పోయినారు.
ఆ. ఇప్పుడు మీ ఊరు వాళ్ళు ఎవరు మందులు అడగ మందులు పెట్టి అడగలేదా?
అడిగినారు. అందుకోసమే ఒక మా అన్నోళ్ళు మా మామోళ్ళు ఇచ్చినారు ఒక్కొక్క ఎకరాకు నాకు ఎకరం తీసుకోవడానికి ఇచ్చారు. అవి పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది సార్ అవి రసాయన మందులు అని మూడు సంవత్సరాలు చెప్పుకుంటున్నారు. ఏ అవే మందులు పని దగ్గర మందులు అన్నీ అన్నీ ఒక్క దాంట్లో వేసి పెట్టేది అంటూ మాట్లాడుతుంటారు నన్ను.
ఉమ్. ఆ.
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కొద్ది సంవత్సరం ఇంకా బాగా వచ్చింది.
ఇది పద్దెనిమిది ఉందంటే గ్రేటే.
నంబర్ వన్ ఎవరు తీయలేదు అసలు మా మండలంలో.
ఎంత రేట్? ఎంత? నలభై ఇప్పుడు ఎంత?
ఫస్ట్ నలభై ఐదు పోయింది, ఇప్పుడు ఏసీలో పెట్టించిన వన్ ట్వంటీ బస్తాలు, నూట ఇరవై బస్తాలు ఏసీలోనే పెట్టచ్చు.
నేను కొత్తగా వచ్చాను, నాకు తెలియదు.
ఆ.
ఇప్పుడు వీళ్ళందరూ రైతులు చెబుతుంటే వచ్చా.
మీరు అక్కడ మందులు వాడారు కదా, అయ్యి
అవి పని చేయట్లేదు సరిగా. అది మనకి ముడుతుంది, బొబ్బరుంది, నల్లి, ఇక పురుక్కి వాడుతూనే ఉన్నాం, పని చేయలే అవి. ఇప్పుడు అందుకని ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఈ పని చేస్తాను అని వాడిన వాళ్ళు చెప్తే మనం వచ్చాము.
నేను పచ్చిమిర్చి వేస్తే నాకు బాగానే పనిచేసిన. అసలు తొలి నుంచి కూడా పొన్నుస్వామి గారి మందులే వాడినాను. నాకు ఒక మూడు లక్షల దాకా ఒక ఎకరాకి మిగిలింది. బాగా పనిచేస్తున్న పక్కన వాళ్ళు కూడా ఎక్కడ తెచ్చిన మందు అంటే పలానా దిక్కు అంటే ఎకరాకి నాకు మూడు లక్షలు ఖర్చులు పోగా మూడు లక్షలు మిగిలింది.
పచ్చిమిర్చిలో మూడు లక్షలు మిగిలిందా?
నేను అప్పుడు మే నెలలో వేసినాను సార్. అప్పటి నుంచి తీసుకొని పోయినా, మే నెల నుంచి
ఆ.
తీసుకొని పోయి ఒక తొమ్మిది నెలలు దాకా ఉండింది, జనవరి దాకా వచ్చింది.
ఓకే.
ఈ పక్కన వాళ్ళు ఇంగ్లీష్ మందు వాడిందేమో వాళ్ళ సెప్టెంబర్లోనే అయిపోయింది. నా ఇంకా ఒక రెండు నెలలు ఎక్స్ట్రా వచ్చింది.
ఉమ్.
దాన్నే తీసుకొని పోయి ఆ మందే కొద్దిగా ఒకటి ఉరికి కొట్టినా కానీ బాగానే వచ్చింది. యాభై కట్టల లెక్కన మళ్ళీ.
ఇప్పుడు ఈ సంవత్సరం మొన్న మళ్ళీ పండగ తర్వాత అంటే సంక్రాంతి తర్వాత నేను మళ్ళీ వాడాను మూడు డోసులు మూడు ఎకరాలకు తీసుకున్నాను. నాకు ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చింది. బాగా పనిచేస్తుంది మందు. మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. మామూలుగా మొక్క పెరుగు పెరుగుదల కానీ క్రాప్ కానీ వచ్చిన పండిన పంట మళ్ళీ రంగు కూడా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా మనం ఈ పెస్టిసైడ్స్ ఇవి వాడితే ఒక కొంత కొంత లిమిట్ పీరియడ్ వరకే ఏసీలో పెట్టుకోగలుగుతాం, తర్వాత రంగు మారే అవకాశం ఉంది. ఎందుకంటే అంతకుముందు నేను కొట్టి పెట్టిన కాయలు పోయిన సంవత్సరం తెలపర వచ్చినాయి. ఏసీ వాళ్ళతో కూడా మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వాళ్ళు అన్నారు, మీరేమన్నా మందు వాడారా అని. వాడినామని చెప్పాం. తెలపర వచ్చే అవకాశం ఉంది, రంగు తగ్గింది. ఈ మందులు అన్నీ కూడా ఉన్నాయి ఏసీలో, కానీ అట్నే కలర్ మెయింటైన్ చేస్తూ ఉన్నాయి, బాగుంది. మందులు అయితే ఆ వాటితో పోల్చుకుంటే పెట్టుబడి తక్కువ, గ్రోత్ బాగుంది, నల్లిని కంట్రోల్ చేస్తుంది, తెల్లదోమని కంట్రోల్ చేస్తుంది, కాయ షైనింగ్ ఉంది, దిగుబడి పెరుగుతుంది. రైతుకి ఎందుకంటే ఎక్కువ కావాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఖర్చు?
ఖర్చు కూడా అంటే వాటితో పోల్చుకుంటే నయం. పది ఇప్పుడు ఎకరానికి ముప్పై క్వింటాలు కాసినప్పుడు నాకు ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెరిగినా బాధ లేదు. నేను ఆ మందులు లక్ష చిల్లర దాటిపోతున్నా కానీ నాకు ముప్పై క్వింటాలు అయితే గ్యారెంటీ లేదు కదా. ఇవి అయితే అయితే అని నాకు నమ్మకం వస్తుంది, ఎందుకంటే నేను కొట్టున్నాను. ఆయన చెప్పాడు, ponnuswamy గారు కూడా చెప్పారు కొన్ని వీడియోస్లో కూడా, వాతావరణం అనుకూలంగా లేకపోతే ఎవరు ఏం చేయలేరు, ఏ మందులు కొట్టినా. కానీ మామూలుగా ఆయన చెప్పిన పద్ధతిలో వ్యవసాయం చేసుకొని మందులు కొట్టుకుంటే డోసుల ప్రకారం ముప్పై క్వింటాలు ఖచ్చితంగా కాదు, తిరుగులేదు అందులో. నేను కొట్టున్నాను కాబట్టి అర్థమవుతున్నాను.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.